మనందరి విజన్ సాధిద్దాం, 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 సాధిద్దాం. అందరి విజన్, మనందరి విజన్, ప్రజాప్రతినిధుల విజన్, ప్రజాప్రతినిధుల డివిజన్, రైల్వే డివిజన్ రావాలి, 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 రావాలి. రేణిగుంట రేణిగుంట ప్రజల ఆశయం, రేణిగుంట ప్రజల ఆశయం.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి కేంద్రంగా బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలని, కొత్తగా ఏర్పడుతున్న దక్షిణ కోస్తా రైల్వేల్లో ఐదో డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది రేణిగుంటలో. గత రెండు నెలలుగా తిరుపతిలో కచ్చప ఆడిటోరియంలో అయితే ఏమి, మళ్ళీ ఒక మేధావుల సదస్సు అయితే ఏంటి, మళ్ళీ ఒక ర్యాలీ పెద్ద ఎత్తున తిరుపతిలో కండక్ట్ చేయడం జరి జరిగింది. సో ఈ తిరుపతి ప్రాంతం అంటే తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి ఈ ప్రాంత ప్రజలందరి ఆకాంక్ష మేరకు ఒక ఇక్కడ కేంద్రంగా రైల్వే డివిజన్ ఏర్పాటు ఆవశ్యకత గురించి అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. సో లాస్ట్ మంత్లో అశ్విని వైష్ణవ్ రైల్వే మంత్రి గారిని పార్లమెంట్లో రామ్మోహన్ నాయుడు గారు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గారు ఆధ్వర్యంలో కృష్ణదేవరాయలు గారు, చిత్తూరు ఎంపీ ప్రసాదరావు గారు మరియు తదితర ఎంపీలు అందరితో కలిసి విన్నవించడం జరిగింది. సో ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ డిమాండ్ ఉంది ఈ తిరుపతి కేంద్రంగా బాలాజీ డివిజన్ ఏర్పాటు అని. సో ముప్పై కేంద్ర సంవత్సరాలుగా ఉన్న డిమాండ్ రెండు వేల మూడులో సాకారం అవుతుందనే దశలో చివరి నిమిషంలో విజయవాడకు పక్కన ఉన్న గుంటూరుకి తరలించుకుని పోయినారు. సో అప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రజలులో నైరాశ్యం అందుకుంది. ఇక్కడ ఎందుకో ఏదైనా కానీ డెవలప్మెంట్, ఇది రాయలసీమ ప్రాంతం, అందులో ప్రత్యేకంగా చెప్పాలంటే దక్షిణ రాయలసీమ, ఇది అమరావతి కేంద్రంగా రెండు డివిజన్లు ఏర్పాటు ఉంది, గుంటూరు విజయవాడ పక్కపక్కనే. అదే ఉత్తరాంధ్ర విశాఖపట్నం కేంద్రంగా ఒక డివిజన్, ఒక జోన్ ఉంది. బట్ రాయలసీమ ప్రాంతం గుంటూరు, nellore, ఒంగోలు అంటే ఈ తదితర ఉమ్మడి జిల్లాలు ఆరు జిల్లాలకు కలిపి ఒకటే ఉంది గుంతకల్లు. సో ప్రత్యేకంగా దక్షిణ రాయలసీమ ప్రాంతానికి ఏమీ లేదు. సో తిరుపతి కేంద్రంగా తిరుపతి రేణిగుంట కలిపి సంవత్సర ఆదాయం నాలుగు వందల కోట్ల ఆదాయం వచ్చే స్టేషను. ఇన్ని ట్రైన్లు ఆరిజినేటింగ్ కానీ టెర్మినేటింగ్ కానీ సుమారు రెండు వందల ట్రైన్లు రోజు త్రూ ట్రైన్స్తో కలిపి సుమారు లక్ష మంది ప్రయాణికులు. ఇంత పొటెన్షియాలిటీ ఉన్నది భారతదేశంలోనే, భారతీయ రైల్వేల్లోనే కనీసం డివిజన్ కేంద్రంగా కానీ జోనల్ కేంద్రంగా కానీ లేదు. ఈ స్టేషన్ని అన్ని సర్వ హక్కులు ఉన్నాయి, సర్వ వసతులు ఉన్నాయి. సో ఇక్కడ కేంద్రంగా ఏర్పాటు చేస్తే ఈ వెనుకబడిన ప్రాంతానికి యువతకైతే ఏమి, వ్యాపారస్తులకైతే ఏమి, ప్రజలకైతే ఏమి, అన్ని వర్గాల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ ప ఈ డివిజన్ ఏర్పాటు చేస్తే ఒక స్కూలు, ఒక హాస్పిటల్ వస్తుంది, పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ అందరి ప్రజలకి ఏర్పాటు ఇది ఉంటుంది. తిరుపతి నుంచి కాట్పాడి, తిరుపతి నుంచి ధర్మవరం, తిరుపతి కడప నంద్యాల, తిరుపతి టు ఒంగోలు తదితర ప్రాంతాలను కలుపుతూ కొత్తగా వస్తున్న శ్రీకాళహస్తి నడికుడి అయితేమి, కడ కడప టు బెంగళూరు ఇవన్నింటినీ కలుపుతూ కూడా ఓబులవారిపల్లి కృష్ణపట్నం ఆల్రెడీ విజయవాడ డివిజన్కి ఇచ్చేసినారు, దాన్ని కూడా కలుపుతూ పదిహేను వందల కిలోమీటర్లు ఏర్పాటు జరుగుతుంది. సో గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, సూళ్లూరుపేట, నగరి, పుత్తూరు ఈ ప్రాంతాలను కూడా కలిపి సత్యసాయి ప్రశాంతి నిలయము, హిందూపూరు ఈ ప్రాంతాలన్నీ కలిపి తిరుపతి కేంద్రంగా ఏర్పాటు చేయాలని, ఇక్కడ మరిన్ని ట్రైన్లు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చెన్నై నుంచి తొమ్మిది గంటల తర్వాత ట్రైన్ లేదు, ఏడు గంటలకే లాస్ట్. సో ఇక్కడ ప్రాంత ప్రజలంతా షాపింగ్ అయితే ఏమి, హాస్పిటల్స్కి అయితే ఏమి, అన్నిటికీ రా చెన్నై దగ్గర అంతా two two and half hours journey. So అక్కడి నుంచి కూడా సరైన ట్రైన్స్ లేవు. సో ఇది భారతదేశంలోనే ఒక పవిత్ర వైష్ణవ క్షేత్రము. సో భారతదేశంలో ఇంకో శైవ క్షేత్రంగా ఎత్తుకుంటే వారణాసి చెప్పుకోవాలి. So point to point Tirupati to Varanasi train లేదు. ఇరవై ఎనిమిది ఏళ్ళ ముందు.